జయ శక్తి, శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా ఊరి గ్రామదేవత శ్రీ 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 సత్యమ్మ జాతర ఎలా అద్భుతంగా ఉందో చూశారు కదా. ఎంత అంగరంగ వైభవంగా అలంకరణ చేశారో చూశారు కదా. ఇది ఎక్కడుందనుకుంటారా? చిత్తూరు జిల్లా సదుం మండలం చీకల్చేని పల్లి మా ఊరి గ్రామదేవత. మా పూర్వీకుల నుంచి మమ్మల్ని రక్షిస్తూ, మా గ్రామాన్ని రక్షిస్తూ మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతున్న మా గ్రామం చీకల్చేనిపల్లి అద్భుతంగా చిత్తూరు జిల్లాలో ఉంది. ప్రతి సంవత్సరం మేము ఇక్కడ వచ్చి అమ్మవారికి విశేషంగా పొంగలు పొంగళ్ళు పెట్టుకొని, అమ్మకు చీరలు పెట్టుకొని అనేక వేట వేటలు కొడతారు. ఇక్కడ అద్భుతంగా అంగరంగ వైభవంగా గ్రామస్తులందరూ కూడా అమ్మవారు మొక్కులు తీర్చుకొని ఆనందంగా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటాం. అలాగే మీరు కూడా మీ విలేజెస్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ Suresh Govinda. Please subscribe for more videos. Govinda. మా కొద్దులేరా మీ ఎత్తుపోయండి, మీరేంటారు పొలాలు ఎత్తుపోయే. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఎర్రటి రక్తం. మా ఊరి గ్రామస్తులు అమ్మవారికి మొక్కుని పొటేన్లు మేకపోతలు కొడతారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీ, అనాదిగా వస్తున్న ఆచారం అది. అలాగే ఊరు అమ్మగారులంతా కూడా అమ్మ అమ్మకు అద్భుతంగా పిండి వంటకాలతో పూజలు చేసుకొని ఇక్కడ అమ్మకు చీరలు సమర్పించుకొని ఇక్కడ చలిపిండి ధూపదీప నైవేద్యాలతో అమ్మకు నైవేద్యంగా పెట్టి తర్వాత తీసుకొని వెళ్ళి ప్రసాదం తీసుకుంటారు. ఇది అనాదిగా ఆచారం వస్తున్న ఆచారం ఇది. మీరు కూడా మీ విలేజ్లో ఎలా చేస్తారో చూడండి ఫ్రెండ్స్. ఇలా చేస్తుంటే మా కామెంట్స్ రూపంలో పెట్టండి.
అదిగో దర్శించండి ఫ్రెండ్స్, మా ఊరి గ్రామదేవత సత్యమ్మ తల్లి మమ్మల్ని మా పూర్వీకుల నుంచి అనాదిగా కాపాడుతున్న మా ఊరి గ్రామదేవత. ప్రతి ఒక్కరూ గ్రామదేవతను మనం ఫస్ట్ ఎక్కడ వెళ్ళినా, అమెరికా పోయినా, బెంగళూరు పోయినా, ఎక్కడ పోయినా మనం మన గ్రామదేవతలు మనం పూజలు చేసుకోవాలి సంవత్సరానికి ఒకసారి. అది మన గురువులు చెప్పిన, మనకి మన పెద్దలు మన గురువులు చెప్పిన పద్ధతి. కంపల్సరీ మనం ఇట్లా సంక్రాంతికి అమ్మవారి అనుగ్రహం పొంది తర్వాత ఎక్కడన్నా అమ్మ అనుగ్రహంతో మనం బయట పోయి సాధించు డబ్బు సంపాదించుకొని మన కుటుంబాన్ని హ్యాపీగా చూసుకుందాం. అందరూ హ్యాపీగా ఉందాం. ఫ్రెండ్స్ చూడండి, మా ఊరు జల్లికట్టు ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజు మా ఊర్లోను అలాగే మా అత్తగారు ఊరు ఐరాల్లోనూ కనుమ పండుగ రోజు అద్భుతంగా ఆ ఆవులను ఎద్దులను అద్భుతంగా అలంకరించి పూజ చేసుకొని ఆ జల్లికట్టు అనే కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. అదిగో చూడండి, ఎంజాయ్ చేయండి. ఇదిగో మా ఊ మావి ఇవి మా భామర్దివి ఎంత అద్భుతంగా రన్నింగ్లో ఉన్నాయి, పరిగెత్తున్నాయో చూడండి. మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీ ఊర్లో సంక్రాంతి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, మీ ఊర్లో జల్లికట్టు ఎద్దుల పండుగ కనుమ పండుగ ఎలా చేసుకున్నారు మా కామెంట్స్ రూపంలో తెలపండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. అందరూ హ్యాపీగా ఉండండి. ప్రతి సంవత్సరం పల్లెల్లో ఎంజాయ్ చేయండి, పట్టణాల పోయి సంపాదించండి, పల్లె పల్లెని అభివృద్ధి చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. శ్రీమాత్రే నమః. జయశక్తి.
రే పక్క పక్కరా. ఏం ఎగరతా వచ్చింది? జయంతి అది.
ఫ్రెండ్స్ చూడండి, కనుమ పండుగ రోజు లాస్ట్ రోజు అక్కడ కాట్రాజులని అక్కడ గ్రామ దేవతలు ఉంటారు.
ఇంతకుముందు పండగ పెట్టినానే.
అక్కడ ఎద్దులను అక్కడ తొలుకొంబి అక్కడ కొద్దిసేపులు అక్కడ ఆడించుకొని అక్కడ పూజలు చేసుకొని విశేషంగా ప్రసాదాలు తీసుకొని లాస్ట్ కార్యక్రమం అక్కడ అక్కడితో సంక్రాంతి సంక్రాంతి పండుగలో లాస్ట్ భోగి సంక్రాంతి కనుమ పండుగ ఆడికి ఎండింగ్ అయిపోతుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు మనం మర్చిపోకూడదు. మనం మన పెద్దలు మనకు ఎలా విలేజ్లో పండుగలు చేసుకోవాలో అలా చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో, బంధుమిత్రులతో, బంధువులతో హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేసుకొని ఆ భగవంతుని అమ్మ గ్రామదేవతల అనుగ్రహం పొంది మన శ్రీమన్నారాయణ అనుగ్రహం పొంది అందరూ హ్యాపీగా ఉందాం. అదిగో మా ఊరి అక్కడ ఆ దేవతామూర్తులను నమస్కరించుకోండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.